ఇదిగోండి, ఇది అమ్మమ్మ వాళ్ళకి దవనం ఊరికి పంపిస్తున్నాను. ఇలా పెట్టేసి చక్కగా ఇదిగో పీకిన తర్వాత ఇలా ముద్ద చేయాలి మట్టితో, అప్పుడే బాగుంటుంది అనమాట. తర్వాత ఒక చిన్న కుండీలో పెట్టి చక్కగా మట్టేసి మట్టేసి మంచిగా ఇట్లా పెట్టేయాలి. అదిగో అలా పెట్టినాయి అనమాట ఇదంతా. ఇదొక పుదీనాకు, ఇదొకటి, ఇదేమో మందారం, ఈ రెండు పుదీనాలు ఒక మందారం. ఇదిగో ఇదొక మందారం, కుంకుమ మందారం మన ఇంట్లో ఉన్నాయి కదా అవి. ఇదొక మందారం, ఇప్పుడు ఊరెళ్ళాయి అనమాట. ఇదిగో ఇదొకటి. ఇవైతే వెళ్తాయి. 2, 3, 4, 5, 6, 6 అయితే ఊరికి పంపిస్తున్నాను. అంటే దవనం ఒకటి, మందారాలు 3,
2 పుదీనాకులు,
2 పుదీనాకులు ఊరికైతే పంపించేస్తున్నాను. రేపు ప్రొద్దుట వెళ్ళిపోతారట, రెడీ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. అది సంగతి. ఇంకా రెడీ చేసి ఇస్తే చక్కగా కార్లో వేసుకుని వెళ్ళిపోయి విజయవాడలో విరబోస్తాయి అనమాట ఈ పూలన్నీ. చక్కగా మన జయలక్ష్మి పూలు విజయవాడ కూడా వెళ్ళిపోతున్నాయి. హ్యాపీ కదా, నాకు భలే ఆనందం అండి. నాకు నిజంగా ఇట్లా ఇవ్వటం అంటే ఎంత సంతోషం తెలుసా. నన్ను అడిగారు అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళకి ఎకరాల ఎకరాల తోటలు ఉన్నాయన్నమాట. అయినా మనల్ని అడిగారు కదా, మనకెంత సంతోషం. ఎందుకు?
ఇది యాక్చువల్లీ నాటు అన్నమాట. ఇదిగోండి ఈ పుదీనాకు నాటు పుదీనాకు అమ్మమ్మ వాళ్ళకి చాలా ఇష్టం. ఎప్పుడన్నా మన తోటలో వచ్చినా అడుగుతూ ఉంటారనమాట. ఇవైతే కుంకుమ మందారాలు, సో అందరికీ తెలిసినవే కాబట్టి ఇవన్నమాట.
ఇవి చూపిస్తా, ఎంతవరకు ఉన్నాయో చూపిస్తా ఇప్పుడు. ఇదిగో చూసారా, ఇది ఒక మందారం, మనం 3 రోజులు అయింది పెట్టి, బాగా బతికిపోయింది చూసారా చక్కగా నీట్గా. ఇదొకటి, ఇది కూడా పెట్టాను. ఇదేమో ఇప్పుడు నాటాను. ఇదేమో ఇది కూడా ఇప్పుడే నాటాను. ఇది ఇప్పుడే నాటాను పుదీనా, ఇది కూడా ఇది ఇప్పుడే నాటాను అనమాట. ఇవన్నీ ఇలా చక్కగా నిన్న చూపించా కదా మీకు, పీకి వేర్లతో సహా ముద్ద కట్టాలి మట్టితో. మంచిగా ముద్ద కడితే మట్టితో అవి మదర మట్టి అనమాట ఉంటాయి వాటికి. ఎప్పుడు మనం వేర్లతో పీకి అలా పంపించేయకూడదండి, చెట్లు బతకవు. చక్కగా ఇలా పీకేసి మంచిగా ముద్ద కట్టి ఇలాంటి తొట్టులో పెట్టేసి మంచిగా మట్టి పోసి మళ్ళీ తర్వాత కొంచెం నీళ్లు చల్లి పెట్టేసామంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే ఈ పాటలోంచి తీసి ఇలా తీసి భూమిలో పెట్టేస్తారు చక్కగా. ఇదిగో ఇలా తీసేసి మంచిగా పాటు తీసేసి భూమిలో పెట్టేస్తారు, అప్పుడు మంచిగా బతుకుతాయి అనమాట. అందుకే ఇవన్నీ చేశాను నేను. నా భలే సంతోషంగా ఉంది, భలే హ్యాపీగా ఉంది. ఈ మన మొక్కలన్నీ విజయవాడ వెళ్ళిపోయి అక్కడైతే మంచిగా విరబోస్తాయి చక్కగా. పుదీనా, ఇదిగో పుదీనా భలే ఉందంట, నాటుది అమ్మమ్మ చెప్పారు మొన్న, నాటుది భలే ఉంది లక్ష్మి పంపించండి అని అంటే చక్కగా బాగుందండి స్మెల్. ఇది కూడా దవనం మరవం అంటారు కదా, ఇదైతే మంచి స్మెల్ అనమాట. ఇంక ఇది మీకు చెప్పనక్కర్లేదు, మన కుంకుమ మందారం అదనమాట. మన తోటలో ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి విజయవాడ. ఇదిగోండి మా బంగారు తల్లి, ఇదిగో మన పూలైతే చాలా వచ్చాయి ఈరోజు.
ఇదిగోండి కుంకుమ మందారాలు ఆల్మోస్ట్. ఇదిగోండి ఇది కుంకుమ మందారం అనమాట. రోజు 4-5 ఫ్లవర్స్ వరకు వచ్చినాయి.